హాయ్ అండి, నమస్తే. Welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ బజ్జీ అండి. చల్లటి వాతావరణంలో ఎవరికైనా బజ్జీ తినాలని ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, కొంచెం వెరైటీగా క్యాప్సికంతో బజ్జీని ప్రిపేర్ చేస్తున్నాను. ఎవరైనా చేయగలిగేటంత ఈజీ ప్రాసెస్ అండి. దానికోసం మీ దగ్గర మీడియం సైజు ఉన్న, చిన్నవి ఉన్న, పెద్ద అయినా పర్లేదు, క్యాప్సికమ్ ఏ ఉంటే వాటిని తీసుకొని నీట్గా కడిగేసేయండి. ఫస్ట్ పెద్ద క్యాప్సికమ్ అయితే ఇలా సగంకి కట్ చేసుకోండి. మనం చిన్న క్యాప్సికమ్ అయితే డైరెక్ట్ అలాగే యూజ్ చేసుకోవచ్చు. పెద్ద వాటిని అయితే ఇలా సగం కట్ చేసిన తర్వాత మనకి గింజలు ఉంటాయి కదా, వాటిని తీసేసుకోండి. అవి తీయడం అనేది మన ఇష్టం అండి. ఒకవేళ నచ్చితే అలాగే ఉంచి కూడా యూజ్ చేసుకోవచ్చు. మేము మనకు కావాల్సిన అన్నిటినీ ఇలాగే కట్ చేసి పెట్టుకోండి. చూడండి, ఇలా చిన్న సైజు ఉంటే మనం డైరెక్ట్గా ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి శనగపిండి ఒక రెండు కప్పుల వరకు తీసుకోండి. తర్వాత బియ్యం పిండి ఒక పావు కప్పు, క్రిస్పీగా రావడం కోసం బియ్యం పిండిని యూజ్ చేస్తున్నా కొంచెం, సగం చెంచా వాము, చిటికెడంత పసుపు, సగం చెంచా కారం, సగం చెంచా సాల్ట్. సాల్ట్ అనేది మన టేస్ట్కి సరిపోయేటంత చూసి మళ్ళీ చెక్ చేసి కూడా వేసుకోవచ్చండి. కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. కారం సాల్ట్ అన్నీ అన్నీ మిక్స్ అవ్వాలి. మిక్స్ అయిన తర్వాత దీంట్లోకి మనం బజ్జీల పిండికి ఎలా అయితే తడుపుకుంటామో అలా ప్రిపేర్ చేసేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బజ్జీల పిండిలాగా తడిపేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది మనకు ఇలా రావాలి. ఈ టైంలో సాల్ట్ ఇంకేమైనా పడుతుందేమో అని టెస్ట్ చేసుకొని పడితే ఇంకొంచెం అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని స్టఫింగ్ కోసం ఇది సన్నగా తరిగిన ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, టమాటాలను కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. కరివేపాకు కూడా కొంచెం వేసుకోండి. క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్, ఒక పావు చెంచా వరకు కారం, చాట్ మసాలా ఒక సగం చెంచా వేసుకోండి. మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఒక సగం చెంచా నిమ్మరసం వేసుకోండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలిపేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. మనం స్టఫింగ్ ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బజ్జీల పిండి ఉంది కదా, స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేడి చేసేసేయండి. ఆయిల్ వేసి వేడి చేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ఉంది కదా, ఈ పిండిలో పూర్తిగా డిప్ చేసేసేయండి. క్యాప్సికమ్కి పిండి అనేది మొత్తం కవర్ కావాలి. పిండి మొత్తం ఇలా అంటేటట్టు అంటిన తర్వాత ఆయిల్లో వేసేసుకోండి. ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని వేసేసుకొని ఒక సైడ్ వేగిన తర్వాత మనం ఇంకో సైడ్ టర్న్ చేసుకొని కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మనకు పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. మీకు ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీగా కావాలి అనుకుంటే సగానికి ఫోర్ పీసెస్ లాగా కట్ చేసి, అంటే పూర్తిగా విడిపోకుండా ఫోర్ పీసెస్ లాగా కాట్లు పెట్టేసుకొని మళ్ళీ కూడా ఫ్రై చేసుకోవచ్చు మనం, ఇంకా క్రిస్పీగా వస్తాయి అలా అయితే. నేనైతే ఇలాగే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మిడిల్లోకి ఇలా కట్ చేయండి. సపరేట్ కాకుండా ఇలా ఘాటు పెట్టేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా, పూర్తిగా ఫిల్ చేసేసేయండి. ఇలా స్టఫింగ్ పెట్టడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేస్తుండండి. మనం మిర్చి బజ్జి వేసుకుంటాం కదా, కొంచెం డిఫరెంట్ ఈసారి క్యాప్సికంతో ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చేయగలిగేటంత ఈజీగా ఉంది కదా. ఎంతో టేస్టీ టేస్టీ క్యాప్సికమ్ బజ్జీ అనండి, బోండా అనండి, రెడీ అయిపోయింది. Thank you for watching.